హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. తమ్నైల్ చూసే వచ్చారు కదా! సో, ఇప్పుడైతే నేను రాగి లడ్డూలు చేస్తున్నాను. సో, నేను ఇన్‌స్టాగ్రామ్ రీల్స్‌లలో చూసాను ఈ రాగి లడ్డూలు ఎలా చేయాలో ఏంటో అని చెప్పేసి. సో, నేను సేమ్ తను ఎలా చెప్పిందో అలాగే చేశాను. బట్ ఏం మిస్టేక్ చేశానో నాకైతే తెలీదు. బట్ అయితే అట్టర్ ఫ్లాప్ అయ్యాయనే చెప్పేసి నేను అనుకుంటున్నాను. అసలు ఏం మిస్టేక్ చేశానో కూడా నాకు తెలీదు. సో, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. నేను ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని, దాంట్లో రాగి పిండి వేసుకున్నాను. ఒక బౌల్ రాగి పిండి వేసుకున్నాను. అది మొత్తం అంతా ఫ్రై చేసుకున్నాను అనమాట. అంటే పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. అంటే అట్లా కొంచెం ఇట్లా ఉండలు ఉండలు వస్తుంటే అది మొత్తం ఇట్లా ఇట్లా అంటే స్పూన్‌తోటే ఇట్లా ఇట్లా అనేసి దాని తర్వాత మొత్తం అంతా కూడా అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా నేను వేయించుకున్నాను అనమాట. అదంతా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తున్నాను. ఎందుకంటే అది ఆరాలి కాబట్టి. సో, మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తున్నాను. అంటే మధ్య మధ్యలో చిన్న చిన్నగా ఇట్లా ఉండల్లాగా వచ్చిందనమాట. అది మొత్తం అంతా కూడా ఇలా నేను చేయితోటి ఇట్లా స్మాష్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఏ కడాయిలో అయితే మనము రాగిపిండి వేయించుకున్నామో అదే కడాయిలో నేను బెల్లం పౌడర్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ వేసి జస్ట్ బెల్లం అనేది కొంచెం కరిగేంత వరకు కొంచెం సేపు అలా అలా నేను గరిటెతో తిప్పాననమాట. సో, నేను చేసిన మిస్టేక్ ఇదే అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే మామూలు బెల్లం వేసుంటే అది వేరే వచ్చేదేమో. బట్ నేనేందంటే బెల్లం పౌడర్ వేశాను కదా! దానివల్ల <laughs> లడ్డూలు ఏమయ్యాయో నేను లాస్ట్‌లో చెప్తాను. అప్పటి వరకి చెప్పను. సో, అలా నేను మొత్తం అంతా పాకము అంటే మరీ తీగ పాకం వచ్చేంత వరకైతే పెట్టకూడదు. ఎందుకంటే తీగ పాకం వచ్చేంత వరకు పెట్టారనుకో అవి లడ్డూలు కావు, రాళ్ళయిపోతాయి. సో, ఏంటి అంటే జస్ట్ బెల్లం కరిగేంత వరకు ఉండాలి. వాటర్ వాటరే ఉండాలన్నమాట. ఆ బెల్లం నీళ్ళు అనుకోండి ఇంకా. సో, జస్ట్ బెల్లం కరిగేంత వరకు. సో, అదంతా మొత్తం అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ రాగి పిండి మొత్తం అంతా కలిపేసేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్‌లో కొంచెం వేడిగా ఉండింది కాబట్టి నేను ఎక్కువ కలపలేదనమాట. సో, ఇప్పుడు మొత్తం అంతా అంటే ఉండలు లేకుండా మొత్తం అంతా ఇట్లా పౌడర్ పౌడర్ చేసేస్తున్నాను అనమాట. సో, నాకు కొంచెం టైం పట్టింది ఇది చేయడానికి. సో, అప్పుడు ఇప్పుడు బెల్లం వాటర్ ఏదైతే ఉందో అదంతా కొంచెం కొంచెంగా దీంట్లో పోసుకుంటూ మనము లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. ఒకటేసారి పోసేసామనుకోండి అప్పుడు మనకి బెల్లం లడ్డూలు కావు. ఏమవుతుందంటే బెల్లం పాకంలాగా అయిపోతుంది అనమాట. సో, అట్లా కాకుండా సో, పాకం అంటే చెప్పాలంటే రాగి పాకం అయిపోతుంది. సో, అందుకని కొంచెం కొంచెంగా పోసుకుంటూ అట్లా కొంచెం నేను ఒక 4 స్పూన్స్ వేసుకున్నాను అంతే ఆ పౌడర్కి. సో, కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇట్లా లడ్డూలు చుట్టుకున్నాను అనమాట. సో, మీకు పర్ఫెక్ట్గా నేను లడ్డు చుట్టాను. బట్ ఏంటంటే నా చేతికి మొత్తం అదే రాగి పిండి మొత్తం అంటుకుంది కాబట్టి సరిగ్గా అర్థం కావట్లేదని చెప్పేసి మళ్ళీ నేను హ్యాండ్స్ వాష్ చేసుకొని వచ్చి ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. దీంట్లో ఇంకా మళ్ళీ నేను ఏమీ వేయలేదు. జస్ట్ ఆల్రెడీ మనం ఫస్ట్లో నెయ్యి వేసాం కాబట్టి సో ఇలా నన్ను అట్లా లడ్డూలు చుట్టగానే పర్ఫెక్ట్గా లడ్డూలు వచ్చేసాయి. సో ఇక్కడ వరకు అయితే అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది, బాగానే చేశాను, అబ్బా లడ్డూలు బాగా వచ్చేసాయి అని చెప్పేసి ఫుల్ సంబరపడిపోయాను. ఏంటంటే అది నేను టేస్ట్ చేయలేదు.
అప్పటి వరకు అది ఎలా ఉందో ఏంటో నేను టేస్ట్ చేయలేదు. లాస్ట్‌లో టేస్ట్ చేసిన తర్వాత వామ్మో! ఇది రాగి లడ్డులా ఏంటి ఇలా ఉన్నాయని చెప్పేసి నేను అనుకున్నాను. అది ఏంటో నేను లాస్ట్‌లోనే చెప్తాను. అప్పటి వరకు సస్పెన్స్. సో, నేనైతే ఇట్లా లడ్డూలు చేసేసుకున్నాననమాట. సో, అవి చేస్తున్నప్పుడు కూడా నాకేంటంటే ఇవి పర్ఫెక్ట్‌గా వస్తాయి. ఇవి ఎంత బాగున్నాయి. చాక్లెటీ చాక్లెటీ లాగా బాగున్నాయి. ఎప్పుడైనా చేసుకొని కూడా తినొచ్చు. సో, బాగుంటాయి రాగి అంటే. <clears throat> So, హెల్త్‌కి కూడా మంచిది కదా! సో, అవన్నీ నేను బాగానే అన్నీ ఎక్స్‌పెక్ట్ చేసుకుంటూ అంతా బాగానే చేశాను. అంతా బాగానే ఉంది. దాని తర్వాత ఇప్పుడు లడ్డు ఏం చేశానంటే కొంచెం చించాను. దాని తర్వాత అబ్బా! సాఫ్ట్‌గా బాగుంది కదా అని చెప్పేసి, సో, సాఫ్ట్‌గా బాగొచ్చింది అని చెప్పేసి చూపించడానికి లడ్డు చించాను. అప్పటికైతే తినలేదు. సో, ఇప్పుడే ఫస్ట్ తింటున్నాను చూడండి రాగి లడ్డు. సో, తిన్న తర్వాత నా ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ <laughs> చాలా చేంజ్ అయిపోయాయి. ఎందుకంటే లడ్డు చేదుంది. అసలు చేదు ఎందుకుందో నాకు అసలు అర్థం కాలేదు. ఏంటంటే బెల్లము పౌడర్ వేసినందుకు చేదుందా? లేకపోతే రాగి పిండి నేను చాలాసేపు వేయించినందుకు చేదయిందా? నాకు అర్థం కాలేదు. సో, మొత్తానికైతే రాగి పిండి లడ్డూలు చేదు లడ్డూలు అయితే అయ్యాయి. సో, మా హస్బెండ్ అయితే ఇంట్లో లేరు. సో, వచ్చిన తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలీదు. సో, నేను తింటున్నప్పుడు కూడా వామ్మో! ఏంటి ఇలా ఉన్నాయని చెప్పేసి అనుకున్నాను. సో, మీరు మాత్రం అస్సలు చేయకండి రాగి లడ్డూలు. సో, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.